వృషభ రాశి వారు ఈ స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ మీపై తాంత్రిక పూజలు చేస్తుంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ మీ మీద పగబట్టి మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంది. ఎన్నో విధాలుగా మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నించింది. ఏది కుదరక చివరికి తాంత్రిక పూజలు చేయడానికి అయితే ఈ స్త్రీ సిద్ధపడింది. ఈ స్త్రీ నుండి కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే వృషభ రాశి వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఖచ్చితంగా మీపై తాంత్రిక పూజలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ విధంగా తాంత్రిక పూజలు జరిగేటప్పుడు మీకు కొన్ని సూచనలు కనిపిస్తాయి. వాటి ద్వారా మీరు మీ మీద తాంత్రిక పూజలు జరుగుతున్నాయని తెలుసుకొని వాటికి తగిన పరిహారాలు చేసుకొని ముందుగానే జాగ్రత్త పడవచ్చు. అసలు ఆ స్త్రీ ఎవరు, మీ మీద చేసేటువంటి పూజలు ఏంటి, సూచనలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో స్థిరత్వం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా, ఏదైనా ఒక పని చేయాలనుకున్నా చివరి వరకు కూడా దాని మీద స్థిరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే బంధాలు, బంధుత్వాల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. నమ్మిన వ్యక్తులకు ఎప్పుడూ కూడా ఈ రాశివారు తోడుగా ఉంటారు. ఎవరికి ఏదైనా మాట ఇచ్చినప్పుడు దాని మీద చివరి వరకు కూడా కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ధనం పరంగా చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతారు. ఖర్చుల విషయంలో మాత్రం ముందుగానే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా స్నేహానికి అధికంగా విలువిస్తారు. అంత త్వరగా కోప్పడరు. వీరికి ఉన్నటువంటి ఓర్పు, సహనమే వీరి యొక్క విజయానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, సౌందర్యం మొదలైన వాటిపై వీరు అధికంగానే ఆసక్తి చూపిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆర్థిక పరంగా స్థిరత్వాన్ని కూడా కోరుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వివాదాలకు చాలా వరకు కూడా దూరంగానే ఉంటారు. ఏదైనా సమస్య ఏర్పడినా కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. అయితే మీరు గతంలో ఒక స్త్రీ వల్ల ఎంతో లబ్ధి పొంది వారికి మీకు మధ్య మంచి స్నేహం అయితే ఉండుంటుంది. కానీ కొన్ని మనస్పర్ధలు రావటం వల్ల ఒక స్త్రీతో మీకు వివాదం జరిగి ఉంటుంది. దాన్ని మాత్రం అవతలి వారు ఇంకా మర్చిపోకుండా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి అయితే మీ మీద తాంత్రిక పూజలు చేయడానికి సిద్ధపడ్డారు. ఈ స్త్రీ విషయంలో కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే ఖచ్చితంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది.
అయితే మీ మీద తాంత్రిక పూజలు జరిగేటప్పుడు మీకు కొన్ని సూచనలు అయితే కనిపిస్తాయి. అవేంటో ముందుగా తెలుసుకుందాం. ఆరోగ్యం సహకరించకపోవడం, ముఖ్యంగా అనుకోని ఆరోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసికంగా ప్రశాంతత లేకపోవడం, వృత్తి వ్యాపారంలో కానీ ఇంట్లో కానీ ఏదైనా ఒక పని చేస్తే అది సక్సెస్ అవ్వకపోవడం, మీరు ప్రణాళికలు వేసుకున్నా కూడా వాటి పరంగా పనులు జరగకపోవడం, ఒత్తిడి పెరిగిపోవడం, అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం, అలానే మీకు ఎప్పుడూ కూడా సహాయం చేసేటువంటి వ్యక్తులు వ్యతిరేకంగా ఉండటం, ఈ విధంగా చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండవు. ఆర్థిక పరంగా ఎంత సంపాదించినప్పటికీ కూడా ధనం అనేది ఇంట్లో నిలవకపోవడం, ఇంట్లో వ్యక్తుల మధ్య గొడవలు, ఇవన్నీ కూడా మీ మీద తాంత్రిక పూజలు జరిగేటప్పుడు మీకు కనిపిస్తాయి. ముఖ్యంగా శారీరకంగా చాలా బలహీన పడిపోతారు. ఏ పని చెయ్యకపోయినా కూడా నీరసించిపోయినట్లు, ఇంకా శరీరంలో నడవడానికి కూడా ఓపిక లేనట్లు అంత క్షీణించిపోతూ ఉంటారు. అలానే తాంత్రిక పూజలు జరిగేటప్పుడు మీకు ఎవరైనా కొన్ని అనుమానాస్పద వస్తువులు ఇస్తే వాటిని మాత్రం అస్సలు తీసుకోకండి. అంటే ఏ కారణం లేకుండా వస్త్రాలు ఇవ్వడం కానీ లేకపోతే నిమ్మకాయలు ఇటువంటివి ఇచ్చినట్లయితే అస్సలు తీసుకోవద్దు. అలానే మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో నిమ్మకాయలు కానీ లేదా ఏవైనా దిష్టికి సంబంధించినటువంటి వస్తువులు ఉంటే ఎవరో దిష్టి తీసి పాడేశారని అనుకోకండి. తాంత్రిక పూజలు ఎప్పుడైతే మీ మీద చేస్తారో మీ ఇంటి పరిసరాల్లో మాత్రమే ఆ వస్తువులు వేస్తారు. వెంటనే వాటిని మీరు ముట్టుకోకుండా దూరంగా తుడిచివేయవలసి ఉంటుంది. వాటిని ముట్టుకుంటే మాత్రం మీకు మరిన్ని కష్టాలైతే పెరుగుతాయి. కాబట్టి అసలు అటువంటి వస్తువులు మీరు చేత్తో తాకకూడదు. అయితే ఇటువంటి తాంత్రిక పూజల నుండి బయటపడడం కొరకు కొన్ని పరిహారాలు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సాధారణ పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు అంతగా ఫలితం కనిపించదు. తాంత్రిక పూజలు కేవలం తాంత్రిక పరిహారాలు మాత్రమే చేసుకోవాలి. అదేంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉంటాయి. మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా గ్రోత్ అనేది మీకు కనిపించదు. పెట్టుబడి పెడదామనుకుంటే సమయానికి ధనం లేకపోవడం, లేదా వ్యాపారం ప్రారంభానికి కానీ లేదా మార్పు కానీ స్థలం కొరకు ప్రయత్నిస్తే ఆ స్థలం దొరకకపోవడం, ఇలా ఏ ఒక సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలానే వృత్తి రీత్యా కూడా వృత్తిపరంగా ఎప్పుడూ స్నేహితులుగా ఉండేటువంటి వ్యక్తులు మీతో సరిగ్గా మాట్లాడకపోవడం, లేదా ఏవైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల పనులు ఇక చివరి వరకు వెళ్ళిపోయా అనుకున్న పనులు ఆగిపోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తాయి. అయితే ఇలాంటివన్నీ కూడా తాంత్రిక పూజలు జరిగే వారి జీవితంలోనే ఎక్కువగా ఉంటాయి. సాధారణ వ్యక్తులందరికీ కూడా ఈ సమయంలో చాలా వరకు అనుకూలంగానే ఉండబోతుంది. వృత్తి వ్యాపారాల్లో కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలానే ప్రేమ విషయాల్లో మాత్రం ఖచ్చితంగా విజయాన్ని అయితే చూడబోతున్నారు. ముఖ్యంగా ప్రేమికుల మధ్య సాగుతున్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం, ఒంటరిగా ఉన్నవారికి భాగస్వామి కూడా దొరుకుతారు. మీ యొక్క ప్రేమ వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. అలానే వృషభ రాశి వారు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. స్థిరాస్తులు కొనుగోలు అమ్మకాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు స్వయంగానే స్థిరాస్తులు కొనుగోలు అమ్మకాల విషయంలో భాగస్వామ్యం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముందుగా ఇటువంటి తాంత్రిక పూజలకు సంబంధించిన పరిహారం కేవలం అమావాస్య రోజు లేదా ఆదివారం రోజు మాత్రమే చేసుకోవాలి. సాధారణ రోజుల్లో చేయకూడదు. అమావాస్య లేదా ఆదివారం రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత 3 నిమ్మకాయలు అలానే 9 లవంగాలు తీసుకోండి. అయితే ఈ 3 నిమ్మకాయలకి 3 3 చొప్పున ఆ లవంగాలు గుచ్చవలసి ఉంటుంది. ఈ విధంగా గుచ్చిన తర్వాత అలానే 3 హారతి కర్పూరం బిళ్ళలు తీసుకోండి. ఇంటి నుండి బయటకు వచ్చి ఆ నిమ్మకాయ మీద హారతి కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించి ఎడమ చేతి నుండి కుడి చేతి వైపుగా దిష్టి తీయవలసి ఉంటుంది. ఈ విధంగా 3 నిమ్మకాయలు తీసిన తర్వాత వాటిని ఒక నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకువెళ్ళి మట్టిలో చిన్న గొయ్యి కింద తీసి ఆ గొయ్యిలో కప్పెట్టి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇష్టదైవం ముందు కూర్చొని దీపారాధన చేసుకోవడం లేదా ఓం నమః శివాయ అను మంత్రాన్ని 108 సార్లు జపించుకున్నట్లయితే ఖచ్చితంగా ఎటువంటి తాంత్రిక శక్తి కూడా మీ మీద ప్రభావాన్ని చూపలేదు. ఎలాంటి తాంత్రిక పూజలు కూడా మీ దరికి కూడా రావని చెప్పుకోవచ్చు. మీ మీద కానీ లేదా మీ ఇంటి చుట్టూ కానీ మీ ఇంటి మీద చేసేటువంటి తాంత్రిక పూజలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా పనిచేయవు. అయితే ఈ పరిహారం కేవలం ఆదివారం లేదా అమావాస్య రోజు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పరిహారం స్త్రీ పురుషులు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కానీ ఇంటి మొత్తానికి సంబంధించి చేసేటప్పుడు ఇంటి పెద్ద అంటే ఎవరైతే పురుషులు ఉంటారో వారు కనుక చేసినట్లయితే మరింత అనుకూలమైన ఫలితాన్ని అయితే పొందుతారు. ఒకవేళ ఇంటి పెద్ద స్త్రీ అయినట్లయితే ఇంటి పెద్ద ఈ పరిహారాన్ని చేసుకోవడం మంచిది. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో కొన్ని ఆకస్మిక శుభవార్తలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబ పరంగా ఎంతో ఆనందంగా ఉంటారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.